Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. జనం కోసం జగన్, జనం కోసం జగన్. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలలోకి వెళ్లకుండా ఆపాలి అంటే అది అసాధ్యం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఆయనను ఏ విధంగానైనా మాట్లాడవచ్చు కానీ, ఎలాగైనా ఎదుర్కోవచ్చు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉంటే కనుక ఆయనను ప్రజల దగ్గరికి వెళ్లకుండా అడ్డుకోలేమనేది మరొకసారి సుస్పష్టమైంది ఈ కూటమి ప్రభుత్వానికి. ఎందుకని చెప్పుకోవస్తున్నామంటే, ఎలాంటి పరిస్థితులకైనా ఆయన తలొగ్గి ప్రజల దగ్గరికి వెళ్ళడం, ప్రజలకు ఆయనకు మాస్ ఫాలోయింగ్ ప్రజల్లో ఏ విధంగా ఉందో అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అని చెప్పేసి మరొకసారి రుజువైంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక పర్యటనల సందర్భంగా మనం చూసాం. ఈరోజు నర్సీపట్నం పర్యటనలో కూడా అదే జరిగింది. పోలీసులు అనేక 7 నియోజకవర్గాల చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రాకుండా ఆపడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ముళ్ళ కంచెలు అడ్డు వేసినప్పటికీ అభిమానులు పోటెత్తారు. లక్షలాది మంది జనాలు చిన్న పిల్లలను తీసుకొని వచ్చి 6 నెలలు సంవత్సరం వయసున్నటువంటి పిల్లలను కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పెట్టి వారి పేర్లు పెట్టమని అడుగుతూ ఉన్నారంటే ప్రజలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానం ఎటువంటిదో అర్థమవుతా ఉంది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన 16 నెలల్లోనే ఉత్తరాంధ్రలో ఈ విధమైనటువంటి వ్యతిరేకత ఎంత వచ్చిందో కూటమి నాయకులకు తెలిసి వచ్చింది. అయితే ఈ వ్యతిరేకతను కొంతైనా సరే తగ్గించుకోవాలి అనే ఉద్దేశంతో పోలీసులను ఉసుగొల్పారు. రాష్ట్రంలో జరుగుతున్న అనేక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఏ రోజు కూడా వాటి మీద స్పందించినటువంటి డీజీపీ జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం వెళ్తున్నారంటే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. వీరు పెట్టిన 18 కండిషన్లలో పాటించకపోతే, వాటిని ఉల్లంఘిస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేదాకా వెళ్తామని చెప్తున్న డీజీపీ వాటన్నిటినీ ఏం చేసైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ప్రజలు వచ్చారు. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విశాఖ పర్యటన సందర్భంగా పోలీసులు ఓవర్ యాక్షన్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లోని వాహనాలను పోలీసులు ఆపేశారు. కేవలం 4 వాహనాలకు మాత్రమే అనుమతి ఉందని చెప్పేసి మిగతా వాటిని అనుమతించలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విశాఖ పర్యటన సందర్భంగా పోలీసుల అత్యుత్సాహం మరీ ముఖ్యంగా ప్రదర్శించారు. ఎన్ఏడి జంక్షన్ వద్ద కాన్వాయ్ వాహనాలను ఆపేసి కేవలం 4 వాహనాలకు మాత్రమే పోలీసులు అనుమతించారు. నేతల కార్లు, బైకులను అడ్డుకున్నారు. అభిమానంతో వస్తున్న ప్రజలను కూడా పోలీసులు అడ్డుకోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రజలు. మరోవైపు అనకాపల్లి జిల్లా తాళ్లపాలెం పోలీసులు ఓవరాక్షన్కు దిగారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, వైఎస్ జగన్ను అభిమానుల దగ్గరకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. సామాన్య ప్రజలను కూడా పోలీసులు అత్యుత్సాహంతో అడ్డుకోవడంతో ప్రజలు, అభిమానులు పోలీసుల మీద తిరగబడ్డారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ప్రజలు ఎవరు వెళ్ళొద్దు అంటూ పోలీసులు బెదిరించడంతో అభిమానులందరూ పోలీసుల మీదకి ఎగబడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి పర్యటన సందర్భంగా పోలీసులు మరొకసారి అత్యుత్సాహం ప్రదర్శించారు.
అనకాపల్లి నుంచి నర్సీపట్నం వెళ్లే మార్గంలో ఫ్లెక్సీలు కట్టకుండా పోలీసులు అడ్డుకున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో మా అభిమాన నాయకుడు మా దగ్గరికి వస్తున్నాడు కాబట్టి ఫ్లెక్సీలు కట్టి తీరుతామంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు ఎదురు తిరగడంతో పోలీసులు చేసేదేం లేక చేతులు ముడుచుకొని కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను ఫెయిల్ చేయాలి అని చెప్పేసి ఏ కార్యక్రమం, ఏ పర్యటనను కూడా ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నప్పటికీ వారికి మాత్రం సక్సెస్ కాలేకపోతున్నారు. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన సందర్భంగా కొసమేర్పు అంటే ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్నటువంటి ఎల్లో మీడియా ఛానల్స్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన లైవ్ ఇచ్చాయి అంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సక్సెస్కు నిర్వచనం అనుకోవాలి. ముఖ్యంగా అసలు పవన్ కళ్యాణ్ గారి పర్యటన ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉందా లేదా అనేది కూడా ప్రజలు పట్టించుకోలేదు. డైవర్షన్, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మీద ప్రజల దృష్టిని మరలించడం కోసం పవన్ కళ్యాణ్ పర్యటన పెట్టుకున్నప్పటికీ దానిని మాత్రం ఎవరూ పట్టించుకోలేదు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోలీసులు ఓవర్ యాక్షన్ చేసినా, ప్రభుత్వ పెద్దలు ఓవర్ యాక్షన్ చేసినా ప్రజల నుంచి దూరం చేయడం మాత్రం కష్టం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.